వచ్చే ఎన్నికల్లో కొత్తపేట సీటును గెలిపించుకుని తెలుగుదేశం, జనసేన పార్టీల అధినేతలు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు కానుకగా ఇస్తామని నియోజకవర్గం టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసులు అన్నారు. రావులపాలెం టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉమ్మడి సమావేశం గురువారం రావులపాలెం టీడీపీ కార్యాలయం వద్ద జరిగింది. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ బైబిల్లో మాట ఎప్పుడూ చెప్తుంటారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని. పవన్ కళ్యాణ్ కూడా దానినే పాటిస్తూ ఎంత ఒత్తిడి ఉన్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఎంత తగ్గించుకున్నారో అంత హెచ్చింపబడుతున్నారని అన్నారు. ధనబలం, రౌడీయిజం ఉన్న సైకో జగన్ నుండి రాష్ట్రాన్ని కాపాడాలంటే కృష్ణార్జునులు కలవాల్సిన సమయం వచ్చిందని, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో కలిసి పోరాడదాం అని నిర్ణయించుకున్న నాటి నుండే మనందరికీ మంచి రోజులు రాబోతున్నాయన్న ఆనందం ప్రజల కళ్లల్లో చూశాం. రాష్ట్రం కోసం మా అధినేతలే కాదు, నియోజకవర్గ ప్రజల కోసం మేము సైతం కలిసి పనిచేస్తామని ముందుకు వచ్చిన నియోజకవర్గ జనసేన సోదరుడు శ్రీనివాస్కు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ, జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సోదరుడు సత్యానందరావుని గెలిపించుకోవడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన రేపు రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించబోతా ఉందనడానికి ఈ యొక్క సభే నిదర్శనం. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలని, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని వెను వెంటనే వచ్చి ఆయనకి అండగా నిలిచి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించడం కోసం కృష్ణార్జున వలె కలిసి వెళ్ళాలని ముందడుగు వేసిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తోడుగా రావటం ఈ రాష్ట్రంలో రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన విజయం ఖాయం అనేది ఆ రోజే నిర్ణయం అయిపోయింది. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఒకటే, వారి వారి ఇరువురు ఉద్దేశాలు ఒకటే. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే ముందడుగు వేశారు.
అందులో పవన్ కళ్యాణ్ గారు బైబిల్లో ఒక మాట చెప్తూ ఉంటారు ఇప్పుడు తరచుగా, మనం ఎంత తగ్గించుకుంటామో అంత హెచ్చింపబడతామనేది. ఈనాడు ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ఆయన ఎంత తగ్గించుకుంటున్నాడో ప్రజల హృదయాల్లో అంత హెచ్చింపబడుతున్నాడు అనేది ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం, ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి నడవాలి. అప్పుడే ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దింపమని దింపగలమని ముందడుగు వేశారు. వారిని రాష్ట్ర స్థాయిలో వారు ఆ నిర్ణయం తీసుకుంటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు తోడైనట్టుగా కొత్తపేట నియోజకవర్గంలో నాకు తోడుగా మా తమ్ముడు జనసేన అనే బండారు శ్రీనివాస్ గారు, జన సైనికులు ముందుకు రావడం వారికి నా హృదయ పూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను పేరు పేరున ప్రతి ఒక్కరికి. అందరి యొక్క లక్ష్యం ఒక్కటే, ఈ అరాచక పాలన పోవాలి, జగన్మోహన్ రెడ్డి గద్దె దిగాలి, దానికి అందరూ కూడా కలిసి నడవాలి. అదేవిధంగా ఈనాడు మన నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఇసకాసురులు ఇసుకని భోంచేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఇసుకని కొల్లగొడతా ఉంటే కొత్తపేట నియోజకవర్గ నాయకుడు, ప్రజాప్రతినిధి జగ్గిరెడ్డి గారిని ఇసుకాసురుణ్ణి తరిమి కొట్టడం కోసం మా తమ్ముడు జనసాని ఇద్దరం కలిసి రామలక్ష్మణులా మీ ముందుకు వస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. నియోజకవర్గంలో అన్ని వర్గాలు ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఒక విధమైన ఇబ్బందులు, నియోజకవర్గంలో మరొక ఇబ్బందులు. జగన్మోహన్ రెడ్డి గారు దళిత ద్రోహిగా దళిత వర్గాలకి అనేక అన్యాయం చేస్తూ ఉంటే, ఈనాడు కొత్తపేట నియోజకవర్గంలో దళిత వ్యతిరేకిగా జగ్గిరెడ్డి గారు ఈనాడు స్వగ్రామంలోనే దళితులను అణిచివేత చర్యలు పాల్పడుతూ ఉన్నారు. దానికి మనం సమాధానం చెప్పాలి. దానికి మనందరం కూడా ఆలోచన చేయాలి. దానికి రేపు ఎన్నికలే దానికి సమాధానం.
మరి అదే విధంగా ఈనాడు మన నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానికి రేపు ఎన్నికలే సమాధానం చెప్పాలి. మరి ఈనాడు మీ అందరి ఆశీస్సులతోటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటే ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. మీ అందరూ ఆదరిస్తా ఉన్నారు, అభిమానిస్తా ఉన్నారు. ఈనాడు మీ యొక్క అభిమానం, ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికల దాకా ఆగకుండా ఈనాడే ఫలితం డిసైడ్ అయినట్టు అంత ఆనందంగా ఉంది. మరి కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా మనకి కలిసింది. మూడు పార్టీల కూటమి రేపు రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ మెజార్టీ సాధించే తొలి సీటు కొత్తపేటే అవుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అత్యధికమైన మెజార్టీతో కొత్తపేటలో మనం విజయం సాధించబోతా ఉన్నాం. మరి ఈనాడు మనం మరి రాష్ట్రంలో ఒక అరాచక పాలన నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా అవినీతి అక్రమాలే. మరి నేను మూడు సార్లు శాసనసభ్యుడిగా చేసి ఎంతో అభివృద్ధి నియోజకవర్గాన్ని సాధించడం జరిగింది. మరి మూడు శాసన మూడు సార్లు శాసనసభ్యుడిగా జగ్గిరెడ్డి గారు ఏ విధమైన అభివృద్ధి చేశారని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఏమిటయా నువ్వు చేసిన అభివృద్ధి? ఆనాడు అభివృద్ధి చేయలేదు కానీ మాఫియా చేశారనుకో మన వాళ్ళు చెప్తా ఉన్నారు, మాఫియా చేశారు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, మట్టి మాఫియా, భూ కబ్జాలు, గంజాయి. ఈనాడు గంజాయి చెప్తే బాధేస్తుంది. విచ్చలవిడిగా గంజాయి ప్రతి సందులోనూ ప్రతి ఊర్లోనూ, హై స్కూల్ పిల్లలు కూడా గంజాయి బారిన పడిన నియోజకవర్గంలో గంజాయి అందుతుంది. యువత నిర్వీర్యం అయిపోతుందంటే దానికి బాధ్యులు ఎవరు? ఈ ప్రభుత్వమా? ఈ ప్రజాప్రతినిధా? ఎందుకు ఈ శాసనసభ్యుడు నియోజకవర్గంలో గంజాయిని అదుపు చేయలేకపోతా ఉన్నాడు? యువతల జీవితాలను సర్వనాశనం చేస్తా ఉన్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీకు చేత కాదా? దాన్ని అదుపు చేయదా ఈ ప్రభుత్వం? దాని వెనకాల ఎవరున్నారు? ప్రజలు చెప్పుకుంటున్నారు. ఆ వ్యాపారాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారో ప్రజలు చెప్పుకుంటున్నారు.
ఈ విధంగా అనేక రకాలైనటువంటి అవినీతి అక్రమాలకు నిలయంగా మారింది కొత్తపేట నియోజకవర్గం. దాన్ని ప్రజలు.
ఆరు కోట్లు చేసే త్రీ పట్టు నేను ఏమన్నా తేడా చేసి ఉంటా ఈ నాయకులందరూ కలిపి. అయితే బండారు సీన్ని కొనే దమ్ము ఇప్పటి వరకు ఎవడో పుట్టలేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నా సమావేశముఖంగా కూడా. ఆ రోజే రావులపాలెంలో ఈ మట్టి మాఫియా మీద పోరాడుతూ ఆ రోజే తెలియజేశా, ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే రుజువు చేయగలుగుతానే నన్ను విమర్శించండి, నేను సిద్ధంగా ఉన్నా, దేనికైనా సరే ఏ రుజువుకైనా సరే ఇచ్చినోడు కానీ చూసినోడు కానీ ఎవడైనా ఉంటే ఈ రోజు కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నా. ఒక విలువలు గల నాయకుడి పార్టీలో ఒక విలువ గల రాజకీయం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎక్కడ రాజీపడి ప్రసక్తి లేదు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని దిశానిర్దేశం చేశారు, మన తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళాలి, ఈ రాక్షస పాలన పోవాలని చెప్పి దిశానిర్దేశం చేశారు. ఆ దిశానిర్దేశం కోసం సమయం తీసుకుందాం, ఒక ఆలోచనతో ముందుకెళ్దామని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. వెంటనే మేము తీసుకోగలం, అనౌన్స్ చేసిన రోజే మీతో రాగలం. అయితే ఈ జనసేన నాయకులందరూ ఒక సమ్మిష్టిగా సమిష్టిగా వెళ్దాం, కలిసి వెళ్దాం, ఈ విధంగా ఒక అద్భుతమైన ప్రోగ్రాంగా చేసుకుని వెళ్దామనే ఆలోచనతో పది రోజులు సమయం తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ సభా వేదికకు సభా వేదిక పరంగా సభా వేదిక పరంగా పెద్దల్ని, సీనియర్ నాయకులందరూ, పెద్దలు, తెలుగుదేశం నాయకులందరినీ కోరుతూ ఉన్నా, జనసేన సీనియర్ తెలుగుదేశం నాయకులందరినీ కూడా, మా జన సైనికులందరూ నీతి, నిజాయితీ, నిబద్ధతగా ఒక పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం జనసేన పార్టీతో పోరాడుతూ ముందుకెళ్తున్నారు తప్ప మీకు మేము ఎప్పుడూ శత్రువులు కాదు, ఒక జన సైనికులు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అలాగే పద్నాలుగులో బేషరతుగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే వెనక ముందు చూడకుండా నిజాయితీగా జనసేన జెండా పట్టుకుని మీ తిరిగిన మీ వెనకాల తిరిగిన మా జన సైనికులందరూ మీకు మిత్రులే అని తెలియజేస్తూ ఉన్నా.